ASHOKA TV ప్రేక్షకులకు నమస్తే. ఒకసారి జాతీయ రాజకీయాలు చూద్దాం. గతంలో ఏం జరిగిందో ఒకసారి చూస్తే, ఒకసారి జాతీయ స్థాయిలో కొన్ని ప్రభుత్వాలు కూడా ఏర్పడ్డాయి అప్పట్లో. ముఖ్యంగా నేషనల్ ఫ్రంట్ అంటూ, యునైటెడ్ ఫ్రంట్ అంటూ ఈ విధంగా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కదా. అందులో ఒకసారి చూద్దాం ఎప్పుడు జరిగినాయి. 11వ లోక్సభ ఎన్నికలు జరిగినాయి. 1996లో జరిగిన 11వ లోక్సభ ఎన్నికలు 3 నాళ్ళ ముచ్చటగా ముగిసినాయని చెప్పుకోవచ్చు. ఏం జరిగిందని ఒకసారి చూస్తే, అప్పట్లో ఏం జరిగిందని చూస్తే, అందులో కాంగ్రెస్ వల్ల కొన్ని ప్రభుత్వాలు కూడా కూలిపోయినాయి. అవి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. 1996లో తొలిసారిగా పివి నరసింహరావు రూపంలో నెహ్రూ కుటుంబేతర నేత సారథ్యంలో కాంగ్రెస్ ఎన్నికలకు వెళ్ళింది. అంటే నెహ్రూ కాకుండా కాంగ్రెస్ పివి నరసింహరావు అప్పటికే ప్రధానమంత్రిగా అయిపోయింది. 91 నుంచి 96 వరకు ఆయన పూర్తి చేసేసిండు. ఆ తర్వాత ఎన్నికలు జరిగినాయి, 96లో ఎన్నికలు జరిగినాయి. దాంతో ఇప్పుడు అప్పటికే కాంగ్రెస్లో రకరకాల వర్గపోరు తారస్థాయికి చేరింది. అర్జున్ సింగ్, నారాయణ దత్ తివారీ లాంటి వాళ్ళు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి ఆల్ ఇండియా ఇందిరా కాంగ్రెస్ పేరిట వేరు కుంపడ పెట్టుకున్నారు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ హింస మరింత తీవ్రమైనవి. బాబ్రీ మసీద్ విధ్వంసం కాంగ్రెస్ అవకాశాలను దెబ్బకొట్టింది. అంటే జమ్మూ కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, పంజాబ్ హింస కావచ్చు. అంటే పంజాబ్ హింస అంటే ఇందిరాగాంధీ వ్యతిరేకంగా ఆమె ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో చేసిన ఆ విధంగా దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పుట్టిముంచినాయి. అటు పంజాబ్లో ఇన్సిడెంట్లు, దాంతోపాటు జమ్మూ కాశ్మీర్లో ఇన్సిడెంటు. జమ్మూ కాశ్మీరు వాస్తవంగా కాంగ్రెస్ను ప్రతిసారి దెబ్బతీస్తుంది. కాంగ్రెస్ పతనానికి జమ్మూ కాశ్మీర్ కూడా కారణమే. ముందు నుంచి కూడా, ఎప్పటి నుంచి, నెహ్రూ కాలం నుంచి, 1947 స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అది ఇప్పటికీ కాంగ్రెస్కే అది అదే బలం, అదే బలహీనత అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బలహీనత అని చెప్పుకోవచ్చు. బాబ్రీ మసీద్ ఇష్యూ ఇట్లాంటివన్నీ 96 ఎన్నికల్లో బాగా పనిచేసినాయి. దాంతో కాంగ్రెస్ ఓటమికి కారణమైంది. ఆ తర్వాత కూటముల కష్టాలు ఒకసారి చూద్దాం. దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలతో కలిసి బలమైన కూటమి కోసం కాంగ్రెస్, బీజేపీ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. వాటికి ప్రత్యామ్నాయంగా సిపిఐ, ఎం, దాంతోపాటు జనతాదళ్, టీడీపీలతో నేషనల్ ఫ్రంట్ కూటమి ఏర్పాటైంది. అయితే కనీస ఉమ్మడి కార్యక్రమాలపై వాటి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. 1996 ఏప్రిల్ 27, మే 2, మే 7 తేదీల్లో లోక్సభ ఎన్నికలు జరిగినాయి. లోక్సభ ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి అంటే 1996 ఏప్రిల్ 27, మే 2, మే 7 తేదీల్లో జరిగినాయి అన్నట్టు. మే 2, మే 7 మూడు దఫాల్లో జరిగినాయి. కాంగ్రెస్ ఓటు బ్యాంకు 28.8% తగ్గి 140 స్థానాలకు పరిమితమైంది. 1991లో ఆదుకున్న దక్షిణాదిలో ఈ దఫా పార్టీ తీవ్రంగా నష్టపోయింది. ఏపీలో 22 సీట్లు రావడమే కాస్త ఊరట. విషయం ఏంటంటే తెలంగాణ విడిపోయేంత వరకు కూడా కాంగ్రెస్ కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ ఆదుకుంది కాంగ్రెస్ని. ఆ విధంగా కూడా మళ్ళీ ఆదుకుంది. ఎప్పుడు 91లో కావచ్చు, 96లో కావచ్చు, ప్రతిసారి కూడా ఎన్నికల్లో ఏదో ఒక విధంగా కాంగ్రెస్ ఒక 84 ఎన్నికల్లో తప్ప ఎప్పుడైనా కాంగ్రెస్ ఇక్కడ బలంగానే పనిచేసింది, బలంగానే ఆదుకుందని చెప్పుకోవచ్చు. 84లో ఏంటంటే అప్పటికే ఎన్టీ రామారావు టీడీపీని పెట్టడంతో 30 సీట్లు గెలిచింది 84లో జరిగినట్టు ఎన్నికల్లో. ఆ విధంగా కాస్త అప్పుడు ఒకసారి మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ఏం జరిగింది, 11వ లోక్సభ ఎన్నికల్లో 1996 జరిగిన ఎన్నికల్లో ఒకసారి పార్టీ బలాబలాలు చూస్తే, 11వ లోక్సభ ఎన్నికలు పార్టీ బలాబలాలను చూస్తే బీజేపీ 161 స్థానాలు గెలుచుకుంది, కాంగ్రెస్ 140 స్థానాలు గెలుచుకుంది, జనతాదళ్ 46 గెలిచింది, సిపిఎం 32 గెలిచింది, తమిళ మానిల కాంగ్రెస్ 20 స్థానాలు, ఎస్పీ 17 స్థానాలు, డిఎంకే 17, టీడీపీ 16, శివసేన 15, బీఎస్పీ 11, సిపిఐ 12. ఈ విధంగా మిగతా చిన్న చితక ఇండిపెండెంట్ అంతా కలిసి 58 సీట్లు గెలిచినాయి అన్నట్టు. అట్లా ఈ విధంగా అయితే సంకీర్ణ వైఫల్యం దీని ఎట్లయింది అంటే, సంకీర్ణ వైఫల్యం జరగడానికి కారణం ఏంటంటే సంకీర్ణ ప్రభుత్వాలు వైఫల్యం చెందింది 96లో. అట్లా 11వ లోక్సభలో హంగు ఏర్పడ్డది. దీంతో ఎవరికి స్పష్టమైన మెజార్టీ లేదు. 540 స్థానాలకు ఎన్నికలు జరిగితే 272, 280 స్థానాలు రావాలి, 283 రావాలి. 283 స్థానాలు రావాల్సింది కనీసం దేనికి రాలేదు. 283 స్థానాలు దేనికి రాలేదు, 83 సీట్లు దేనికి రాలేదు. కాంగ్రెస్కు 140, బీజేపీకి 161 గెలిచింది. అట్లా 96కి వచ్చేసరికి బీజేపీ బాగా బలోపేతం అయిందనటానికి ఇది కూడా ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఒకసారి సాహసోపేతమైన నిర్ణయాలు ఏం జరిగినా ఏందని చూస్తే పార్టీ ప్రభుత్వం కూలిపోయింది. 96లో బీజేపీ అత్యధిక మెజార్టీ గెలిచింది కదా. ఇక దీంతో బీజేపీని ప్రభుత్వ ఏర్పాటుకు పిలిచిర్రు రాష్ట్రపతి. దాంతో ఎవరు ప్రధాన అయ్యారంటే వాజ్పేయి గారు అయ్యారు. వాజ్పేయి అయ్యిండు. ఆ తర్వాత బల నిరూపణ చేసుకోవాలి కదా, మరి లేదు, మెజార్టీ లేదు. ఇక ఆ సమయంలో ఏమన్నా ఆయన రాజీనామా చేసిండు. 13 రోజులకే రాజీనామా చేసిండు. 1996లో జరిగినట్టుగా 11వ లోక్సభ ఎన్నికల్లో 13 రోజులకే రాజీనామా చేసిండు అటల్ బిహారీ వాజ్పేయి. దానికి కారణం ఏంటంటే మద్దతు లేకపోవడం. ఆయన ఆ సమయంలో రిజైన్ చేసినాక బయటకు వచ్చి ఏమన్నారంటే, పార్టీలను చీలిస్తేనే మా ప్రభుత్వం నిలబడుతుందంటే అలాంటి నైత్యానికి అంటే ఒక ఒక విధంగా నీచకమైన అనరాదు అనుకోవాలి, దిగజారే బదులు విపక్షంలో కూర్చోవడానికే ఇష్టపడతాం. అట్లా మేము పార్టీలను చీల్చుకొని కొంతమందిని మద్దతు కూడగట్టుకొని ఈ విధంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేయటం కంటే ప్రతిపక్షాల్లో కూర్చోవటమే బెటర్ అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు వాజ్పేయి. నా 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇప్పటిదాకా ఎన్నో ప్రభుత్వాలు కొలువుదీరటం, అవి కుప్పకూలటం చూశాను. కానీ ఆ పరిణామాలన్నీ అంతిమంగా భారత ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసినాయి. ఏదో ఒక విధంగా నిలబడ్డాయి, కూలాయి. దాంతో ప్రభుత్వాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని కాస్త బలోపేతం చేసినప్పటికీ నేను ఇప్పుడు చేయబోయే రాజీనామా కూడా అదే కోవకు చెందుతుందని నా పూర్తి నమ్మకం. అంటే ప్రభుత్వాలు కూలినప్పుడైనా ప్రభుత్వాలు నిలబడినప్పుడైనా భారత ప్రజాస్వామ్యం నిలబడ్డది. మరి భారత ప్రజాస్వామ్యం నిలబడాలంటే కాస్త నీతిగా వ్యవహరించాలి. ఆ పార్టీలకు వెళ్ళి కొంతమందిని, ఈ పార్టీలకు వెళ్ళి కొంతమందిని గుంజుకొచ్చుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేసి ఏదో కొంతకాలం నడిపితే అది సంపూర్ణం కాదు. అందుకే నేను రాజీనామా చేస్తున్నా, నా రాజీనామాతో కూడా ప్రజాస్వామ్యం నిలబడుతుంది అన్న ఆలోచనతో ఉన్నాను అంటూ వాజ్పేయి చెప్పారు. నిజంగా ఎంత గొప్ప పదాలని చెప్పొచ్చు. 13 రోజులకు ప్రభుత్వాన్ని కాస్త వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర పోతే మద్దతు ఇచ్చేటట్టు వాళ్ళు ఎవరి దగ్గర పోలే, రిజైన్ చేసేసిండు, బయటకు వచ్చేసిండు. అది వాజ్పేయి గొప్పతనం అని చెప్పుకోవచ్చు. సాహసోపేతమైన నిర్ణయాలకి దేశానికి నూతన దిశానిర్దేశం చేసిన 1996లో ప్రజా తీర్పు పివి సర్కారుకు వ్యతిరేకంగా వచ్చింది. ఏ పార్టీకి సొంతంగా మెజార్టీ రాలేదు. బీజేపీ తన బలాన్ని మరింత పెంచుకొని 161 స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. వాజ్పేయి తొలిసారిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా అది 13 రోజుల ముచ్చటే అయింది. ప్రాంతీయ పార్టీలతో కూడిన నేషనల్ ఫ్రంట్ కాంగ్రెస్ సంకీర్ణ ప్రయోగము 11 నెలలకే కొండెక్కింది. గుజరాత్ సర్కారుకు కూడా అంతకు మించి సాగకపోవడంతో 11వ లోక్సభ రెండేళ్లకే చరిత్రలో కలిసిపోయింది. ఏం జరిగిందంటే వీళ్ళిద్దరు ప్రధానులు అయ్యారు. కొంతకాలం ఈయనయ్యిండు, కొంతకాలం ఆయనండు. ఫస్ట్ దేవగౌడ అయ్యిండు, ఆ తర్వాత ఐకే గుజ్రాల్ అయ్యిండ్రు. ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి కుర్చీలాట చూద్దాం, అప్పుడు ఏం జరిగింది అనేది. ఏకైక పెద్ద పార్టీగా నిలిచిన బీజేపీని ప్రభుత్వ ఏర్పాటుకు రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ, ఇప్పుడు 1996లో శంకర్ దయాళ్ శర్మ మన రాష్ట్రపతి. ఆయన ఏం చేసినంటే అత్యధిక స్థానాలు గెలిచింది ఎవరంటే బీజేపీ గెలిచింది, 161 స్థానాలు. కాబట్టి బీజేపీ నుంచి ఎవరు ప్రధాని వస్తారో ఒకసారి రండి అంటూ ఆహ్వానించారు. అందులో ఎవరు వచ్చారు? వాజ్పేయి వచ్చారు. ఆ తర్వాత ఏం జరిగింది? 13 రోజులకు ఆయన విశ్వాస పరీక్షలో విశ్వాస పరీక్ష ఎదుర్కోవాలి కదా, ఎందుకంటే బలం 161 ఉంది, ఎవరైనా ఎదుర్కోవాల్సిందే, చూపించుకోవాలి బల నిరూపణ. దాంతో తక్కువ మెజార్టీ ఉంది, దాంతో ఆయన రిజైన్ చేసేసిండు. ఆ తర్వాత మళ్ళీ రావాలి కదా. 1996 మే 15 వాజ్పేయి తొలిసారిగా ప్రధానిగా ప్రమాణం స్వీకారం చేశారు. మే 16 అనుకుంటా, I think మే 15 అని పడ్డది, మే 16 కావచ్చు. కానీ ప్రాంతీయ పార్టీల మద్దతు కోసం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దాంతో 13 రోజులకే వాజ్పేయి రాజీనామా చేశారు. రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు ఆసక్తి చూపించలేదు. మరి ఇక బీజేపీ 161 స్థానాలు వచ్చింది, రెండంటే వచ్చిండు, ఇది ప్రమాణ స్వీకారం చేసిండు, బలం లేకపోయేసరికి వాజ్పేయి రిజైన్ చేసిండు 13 రోజులకు. మళ్ళీ నెక్స్ట్ ఎవరున్నారు? 161 స్థానాల తర్వాత 140 స్థానాలతో కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ వాళ్ళని ఆహ్వానించారు, కాంగ్రెస్ వాళ్ళు మేము రామన్నారు. అదే కాంగ్రెస్ రాజకీయం అట్లుంటుంది అన్నట్టు. 160 140 స్థానాలు ఉంది, వచ్చి కొన్ని పార్టీలతో కలిసి చేయొచ్చుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు. చేయొద్దు చేయొద్దు. ఎందుకు చేయొద్దు అంటే ఆ తర్వాత ఎందుకు చేయొద్దో చెప్తా, ఇక ఎందుకు చేయలేదో కూడా చెప్తా.
రెండో పెద్ద పార్టీగా కాంగ్రెస్ ఆసక్తి చూపకపోవడంతో మరోసారి ప్రధాని పదవి చేపట్టేందుకు అంతకుముందు ప్రధాని కూడా విపి సింగ్ ప్రధానిగా చేసిండు, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్. ఆ తర్వాత చంద్రశేఖర్ చేసిండు కాంగ్రెస్ మద్దతుతోటి. చంద్రశేఖర్ కూడా రాజీనామా చేసిండు. ఏది కాంగ్రెస్ వెనక గుంజుకుంటున్నాయి. అట్లా ఈ విధంగా ప్రభుత్వాలను పడగొట్టడంలో కూడా కాంగ్రెస్ దిట్ట. అట్లా ఆ విధంగా జరిగింది అన్నట్టు అప్పట్లో అదే జరిగింది. జనతాదళ్ నేత హెచ్డి దేవగౌడ పేరును ప్రధాని పదవికి సిపిఎం అయితే ఏం చేసిరంటే అందరూ ఎవరు ముందుకు రమ్మన్నా రావట్లేరు. దాంతో ప్రధాని పదవి చేపడుతుంది కాబట్టి పివి నరసింహారావు, విపి సింగ్ కూడా రావట్లేరు. మరి ఎట్లా ఏంది ప్రజాసమ ఎన్నికల పోవాలన్నా మరి ఏంది ఒకసారి అడిగి చూద్దామని అంతా తర్జన భర్జన పడుతున్నారు. దేశంలో రాజకీయ కురువృద్ధులంతా ప్రయత్నాలు చేస్తారు. అందులో భాగంగా అప్పటికే జ్యోతి బసు పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఒక సలహా ఇచ్చిండ్రు. దేవగౌడ ఆయన ఈ జనతాదళ్ ఉన్నారు, ఇవ 40 సీట్లు ఆయన 46 సీట్లు గెలిచినాయి. ఆ జనతాదళ్కి వెళ్ళి ఒక ఆయన ఉన్నాడు దేవగౌడ అని, ఆయన నిద్రగౌడ, చాలా ఓపిక ఉంటుంది. ఇక ఆయన అయితేనే ఈ ఏమంటారు ఇప్పుడు కష్టకాలంలో వచ్చినప్పుడు ఒక ఓపిక మంతుడే దాన్ని సరిదిద్దుతాడు. వాస్తవంగా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నప్పుడు ఒక ఓపికవంతుడు ఒక అట్లాంటి వాళ్ళే సెట్ చేస్తారు ఆ సమస్యని. అట్లాంటి పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఓపికవంతులతోటే సమస్య పరిష్కారం అవుతుంది. అందుకని ఆ ఓపికవంతుడు ఎవడంటే దేవగౌడ. ఆయన నిద్రగౌడ అని కూడా పేరుంది. ఏదైనా కానీ చూద్దాం, చర్చిద్దాం, ఆలోచిద్దాం, చెప్దాం, ఇట్లా దాంతో ఏమైందంటే కాస్త ఆ సమస్య ప్రోలాంగ్ అవుతుంది, దాంతో కాలం పరిష్కారం చేస్తుంది, దాంతో సమస్య పరిష్కారం అయిపోతుంది. అదే ఆయన స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ కూడా కొంత అకరకు వస్తుందని ఇక ఈ నిద్రగౌడను పట్టుకొచ్చిర్రు ఎవరు, జ్యోతి బసు. దాంతో జనతాదళ్ నేషనల్ ఫ్రంట్లోని పార్టీలతో కాంగ్రెస్ బయట నుంచి మద్దతుతో యునైటెడ్ ఫ్రంటే ఏర్పడింది. మళ్ళీ కాంగ్రెస్ ఏంది, అమ్మో మళ్ళీ మేము వెనకకు దగ్గర ఎట్లా మేము ఉండాలి, రాజకీయాలు ఉండాలంటే ఏం చేయాలి, వాళ్ళు కూడా మద్దతు చెప్పారు. ఎవరికి? ఈ యునైటెడ్ ఫ్రంట్కు మద్దతు చెప్పడంతో దేవగౌడ 1996 జూన్ 1న ప్రమాణ స్వీకారం చేసిండు. 1996 జూన్ 1న దేవగౌడ భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిండు. 11 నెలలకు కుప్పకూలిపోయింది. ఇక ఆ తర్వాత ఇక అది ఎందుకు కుప్పకూలింది? కాంగ్రెస్ వాళ్ళ వల్లనే కుప్పకూలింది. కాంగ్రెస్తో ఇక ఆ తర్వాత కాంగ్రెస్ మద్దతు ఉపసంహరించుకోవడంతో దేవగౌడ రాజీనామా చేసిండు. ఇక దేవగౌడ రాజీనామా చేసిన తర్వాత మళ్ళా సమస్య వచ్చింది. అరే ప్రభుత్వాలు ఇప్పటికే వాజ్పేయి రాజీనామా చేసిండు, దేవగౌడ రాజీనామా చేసిండు, మరి ఎట్లా ఎట్లా అంటే అందులోకి వెళ్ళి వచ్చిండే ఈయన ఐకే గుజ్రాల్, ఇంద్రజిత్ కుమార్ గుజ్రాల్. ఈ గుజ్రాల్ వచ్చేసి ఏం చేసిండంటే ఇక నేను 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 అంటారు కాంగ్రెస్ వాళ్ళతో నేను మాట్లాడుకుంటా, నా కాంగ్రెస్తో మంచి సంబంధాలు ఉన్నాయనేసరికి ఇక సర్లే అన్నాడు. ఆ కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోయిండు, వాళ్ళతోటి ఏదో చెప్పిండు, ఏమో చేసిండు. కాంగ్రెస్ మద్దతుతోటి ఎట్టకేలకు ఎప్పుడంటే 1997 ఏప్రిల్ 21 ప్రమాణ స్వీకారం చేసిండు. ఎవరు? ఐకే గుజ్రాల్ భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. దీంతో ఆయన సర్కారు కూడా ఇక అటు అటు ఇటు కింద మీద పడి నడుస్తూనే ఉంది. ఇక నడుస్తుంటే నడుస్తుంటే ఏం జరిగిందంటే రాజీవ్ గాంధీని బలి తీసుకున్నట్టు LTT ఉంది. రాజీవ్ గాంధీని ఎవరు చంపారు? 1991 ఎప్పుడు మే 21 నాడు రాజీవ్ గాంధీని హత్య చేశారు, పెరంబుదూర్ చెన్నై దగ్గర తమిళనాడులో. దాన్ని ఎవరంటే LTT వాళ్ళు చంపారు. LTT వాళ్ళు.
LTT liberation of Tamil tiger Eelam అని, అది ఇక్కడ శ్రీలంకలో బాగా పనిచేస్తుంది. ఇప్పటివరకు కూడా మొన్నటి వరకు కూడా బాగా పనిచేసింది. ఇక కాలానుగుణంగా టెక్నాలజీ బాగా పెరుగుతుంది కాబట్టి వాళ్ళు మొన్నటి వరకు అడవుల్లో ఉండి ఆ విధంగా తమిళ్ వీళ్ళందరూ కూడా బాగా ఫైట్ చేశారు. అట్లాంటి ఎల్టీటీఈకి సానుభూతిగా వ్యవహరించడం డిఎంకే ఏం చేసిందంటే ఎల్టీటీఈకి సానుభూతిగా ఉంటుంది ముందు నుంచి కూడా. దాంతో డిఎంకేకి సానుభూతిగా చూపించడంతో ఇలాంటి సానుభూతి అవసరం లేదు, దీని అందుకనే మేము డిఎంకేకు ఐకే గుజ్రాలు డిఎంకే తోటి అండగా అవుతున్నాడు. ఆ ఎల్టీటీఈ డిఎంకే ఎల్టీటీఈని సమర్థించింది, ఆ ఎల్టీటీఈ రాజీవ్ గాంధీని పొట్టబెట్టుకుంది, అందుకే మేము ఉపసంహరిస్తున్నాం, మద్దతు లేదు గిద్దతు లేదు చల్ అని అన్నారు. దాంతో ఈ అయ్యగారు కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎవరు? ఐకే గుజ్రాల్ కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇక దీంతో మళ్ళీ సమస్య వచ్చేసింది. ఇప్పటికే ఒకరు బాయ, ఇద్దరు బాయ, ముగ్గురు బాయ. ఎవరు? అంతకుముందేమో వాజ్పేయి పోయిండు. వాజ్పేయి 13 నెలలకే ఆయన ఏంది రాజీనామా చేసిండు. ఆ తర్వాత 11 నెలలకే దేవగౌడ రాజీనామా చేసిండు. ఎప్పుడు రాజీనామా చేసిండు? 1997 ఏప్రిల్ 21న రాజీనామా చేసిండు. మళ్ళీ సమస్య వచ్చి పడింది. మళ్ళీ ఎవరు ప్రధాని కావాలి ఏంటంటే ఐకే గుజ్రాల్ తీసుకొచ్చారు. ఐకే గుజ్రాల్ కూడా రాజీనామా చేశారు. ఇప్పటికే ముగ్గురు ప్రధానులు పోయారు, ఇక లాభం లేదు, ఈ లోక్సభని రద్దు చేస్తున్నానని రాష్ట్రపతి రద్దు చేసి పారేసిండు. దీంతో 1998లో ఎన్నికలు వచ్చేసినాయి. 1998లో ఎన్నికలు వచ్చినాయి. 1998 మార్చి 18న ఆయన రాజీనామా చేయడంతో, ఎవరు ఐకే గుజ్రాల్ రాజీనామా చేయడంతో ఎన్నికలు వచ్చినాయి. ఆ విధంగా 1998లో వాజ్పేయి ప్రమాణ స్వీకారం చేసిన అప్పటి నుంచి మళ్ళీ 2004 దాకా ఎన్నికలు కొనసాగినాయి. ఆ తర్వాత వాజ్పేయి వచ్చింది. వాజ్పేయి తర్వాత 2004 వరకు ప్రభుత్వం సజావుగా నడిచింది. 2004లో ఏం జరిగిందంటే చంద్రబాబుకు ఊలబుట్టింది. ఏమేమి ఊలబుట్టిందంటే అప్పట్లో ఆయన మీద దాడి జరిగినాయి. ఏది మన నక్సలైట్ దాడి జరిగింది ఎక్కడ? తిరుపతిలో దాడి జరిగేసరికి దానికి షెయికు ఒక బ్యాండేజ్ చేసుకుండు. ఇక అట్లా ఇట్లా ఎన్నికల ప్రచారంలో కూడా బ్యాండేజ్ చేసుకొని ప్రచారం జనాలకు పోతే నన్ను గెలిపిస్తారు, నాకు మస్తు మెజార్టీ వస్తుందని ఈయన పోవడమే కాకుండా దేశమంతా నువ్వు కూడా రాజీనామా చేయని పాపం వాజ్పేయితో రాజీనామా చేయించి భారత్ వెలిగిపోతుందని ఒక నినాదం తీసుకొని బొక్కబొర్రపడ్డారు. దాంతో దేశవ్యాప్తంగా యూపీఏ ప్రభుత్వం ఏర్పడింది. అక్కడ మన్మోహన్ సింగ్ ప్రధానిగా అయినరు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాయి కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి 2004 మే 18 నాడు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ఈ విధంగా దేశ రాజకీయాలు రకరకాల మలుపులు తిరిగినాయి కొన్ని సందర్భాల్లో. ఎప్పుడు బాగా అంటే 1996 నుంచి 98 వరకు బాగా మలుపులు తిరిగినాయి. అంతేకాకుండా 1989 నుంచి 91 దాకా కూడా అనేక మలుపులు తిరిగినాయి. అప్పుడు ఒక ఇద్దరు ప్రధానులు అయ్యారు. ఆయన ఎవరు? విపి సింగ్ కావచ్చు, ఆ తర్వాత చంద్రశేఖర్ కావచ్చు, వాళ్ళిద్దరు ప్రధానులు అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ముగ్గురు ఎవరు? వాజ్పేయి కావచ్చు, దేవగౌడ కావచ్చు, ఐకే గుజ్రాల్ కావచ్చు. ఈ విధంగా ప్రభుత్వాలు మారటంలో కూడా కాంగ్రెస్ డబుల్ రోల్ పోషించింది. రకరకాల జిమ్మిక్కులు చేసింది. దాంతో ప్రభుత్వాలు కూలిపోయినాయి, మళ్ళీ ఏర్పాటయ్యాయి, మళ్ళీ కూలిపోయినాయి, మళ్ళీ ఏర్పడ్డాయి. ఈ విధంగా ఎట్టకేలకు ఒక అదృష్టం ఏంటంటే 2004 కావచ్చు, 2009 కావచ్చు, 2014 కావచ్చు, 19 కావచ్చు, భారత ప్రజలు ఒక తెలివిగా ప్రదర్శించి ఏదైనా ఒక పార్టీకి, ఏదైనా ఒక కూటమికి మంచి మెజార్టీ ఇస్తున్నారు. దాంతో సంకీర్ణ ప్రభుత్వాలు కాకుండా బలమైనటువంటి ఒక ప్రభుత్వాలు భారతదేశంలో మనగలుగుతున్న ఏర్పాటు అవుతున్నాయి. కాబట్టి దీంతో కాస్త మంచి ప్రభుత్వాలు మంచి దిక్సూచితో, దూరదృష్టితోటి ముందుకెళ్తున్నాయి. అందులో భాగంగా నరేంద్ర మోడీ ఇప్పటికే 2 సార్లు ప్రధాని అయ్యిండు, మళ్ళీ ఈసారి కూడా ప్రధాని పదవి కొరకు ముందుకెళ్తున్నారు. అందుకే ఇక్కడ హెడ్లైన్ ఏంటంటే సంకీర్ణ వైఫల్యం. అట్లా ఈ విధంగా కొన్ని సందర్భాల్లో సంకీర్ణాలు వైఫల్యం అవుతున్నాయి. అందుకనే ఓటర్లు కూడా దేశవ్యాప్తం కూడా ఒకటే ఆలోచన చేసి దేశమంతా కూడా ఒకవైపు మొగ్గు చూపాలి. రాష్ట్రాలలో కూడా రాజకీయ సంక్షోభం హంగొస్తే మాత్రం రాజకీయ నాయకులు, కొంతమంది రాజకీయ పార్టీలు మొత్తం తోలుబొమ్మల ఆటలు ఆడిస్తుంటాయి. అందుకనే జనం రాజకీయ నాయకులు తోలుబొమ్మల ఆటలు ఆడియకుండా జనమే నిర్ణయం తీసుకుంటే మంచి ప్రభుత్వాలు ఏర్పడతాయి, ప్రజాస్వామ్యం మనగలుగుతుంది. Thank you.